గ్రామం యొక్క జనాభా 10,000 నుంచి 8,000కు తగ్గిన దాని విలువలో తగ్గుదల శాతం ఎంత? ఇక్కడ 10,000ని మనము 100% అనుకోవచ్చు. 10,000ని 100% అనుకుంటే ఓకే, 10,000లో ఎన్ని 2,000 ఉంటాయి? 5 2,000 ఉంటాయి. ఈ యొక్క 2,000ని మనము 20% అనుకోవచ్చు. 20%, 20%, 20%. సో ఇక్కడ ఎన్ని 2,000 ఉన్నాయి? 5 2,000, 5 రెండుల 10, 10,000, 5 20,000, 100, 100%. సో ఇందులో తగ్గుదల శాతం కనుక్కోండు. ఇందులో మనకి 2,000 తగ్గింది, తగ్గింది ఎంత? 2,000, 2,000 తగ్గింది. 2,000 అంటే ఎంత పర్సెంటేజ్? 20%. Answer is 20%.